కుటాగుళ్ల తపాలా కార్యాలయమునందు దొంగతనము కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం వేముల వంశీ కృష్ణ తండ్రి లేట్ జగన్నాథం అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తాను కుటాగుళ్ల గ్రామంలోని తపాలా కార్యాలయంలో పోస్ట్ మాస్టర్గా గత 2.5 నెలల నుండి పనిచేస్తున్నారని, అయితే గత రాత్రి కుటాగుళ్ల నుండి పులివెందుల వైపు వెళ్ళు ప్రధాన రహదారిలో గల తమ పోస్ట్ ఆఫీస్ నందు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పోస్ట్ ఆఫీస్ మెయిన్ డోర్ తాళము తొలగించి పోస్ట్ ఆఫీస్ లోపలికి వెళ్ళి అక్కడ చిన్న లాకర్లో ఉన్న సుమారు 1,24,500 రూపాయలు నగదును తాని తాళము పగలకొట్టి దొంగతనము చేశారని ఫిర్యాదు చేయటమైనది. వారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.